UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు ప్రస్తుతం ఇండస్ట్రీలోని ఒక ఇష్యూ నడుస్తున్నది, కేరళలో ప్రారంభమైంది. అక్కడ ఏదో విమెన్ ఇండస్ట్రీలో విమెన్ మీద కొన్ని దాడులు జరుగుతున్నాయి, కొన్ని వేధింపులు జరుగుతున్నాయి అనే ఒక రకమైన మూమెంట్ అక్కడ వచ్చింది. 2018లోనే స్టార్ట్ అయింది అనుకోండి అది. బట్ మధ్యలో మళ్ళీ అంతా కూడా డల్ అయింది. మధ్య మళ్ళీ కేరళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకు కూడా నిన్న మొన్న ఇవాళ అంత జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి రన్ అవుతున్నది. ఇలాంటి సందర్భాలు మీ కెరీర్ బిగినింగ్ లో కానీ లేకపోతే మీ కెరీర్ రన్నింగ్ లో కానీ మీరు ఏమైనా ఫేస్ చేశారండి?
నేను ఇప్పుడు చెప్తానండి, వీళ్ళు కేరళలో అన్నారు, ఇక్కడ అంటున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటున్నాను. సినిమాలు చేయకుండా మానేయచ్చు కదా. సినిమాలు ఆ సినిమా డైరెక్టర్తో మాట్లాడుకొని మనం వెళ్ళాక వాళ్ళు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది వచ్చేయచ్చు స్పాట్ నుంచి, ఎవరు అడగరు, వాళ్ళ పరువే పోతుంది కదా. డైరెక్టర్ పరువు ఎవరు నీ మీద చేయాలనుకున్న వాళ్ళ పరువు పోతుంది కదా, వచ్చేయచ్చు కదా. అవన్నీ అయిపోయాక మాట్లాడుతున్నారండి ప్రతి ఒక్కళ్ళు. నాకు అది ఆ సిచ్యువేషన్ నచ్చట్లేదు.
అదే ఇప్పుడు
ఇప్పుడు జానీ మాస్టర్ విషయం కూడా మనం మాట్లాడుకుంటే 5-6 ఏళ్ళుగా పనిచేస్తుంది అంటున్నారు అమ్మాయి. 5-6 ఏళ్ళుగా మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
అదే అందరికీ ఆశ్చర్యంగా ఉంది.
ఇప్పుడు మేబీ ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు అబ్బాయి రేపు ఎవరి గురించి నేనేం కామెంట్స్ చేయట్లేదు, అబ్బాయి ఎంత తప్పు ఉందో నాకు తెలియదు, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. కానీ నేను యాజ్ ఏ హ్యూమన్, నేను ఒక అమ్మాయిగా చెప్తున్నా, ఇండస్ట్రీలో మనం ఏదన్నా చెడిపోవాలంటే బాగుపడాలన్నా మన చేతిలో ఉండే విషయం ఇది. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ లో మనం ఉన్నామండి, మన మీద ఎవడో వచ్చి దాడి చేస్తుంటే అరిస్తే పక్కనోడు రాడా? చిన్న ఎగ్జాంపుల్ అంతే. ఇప్పుడు ఈ అరిస్తే తలుపుల దగ్గరికి పోయి గట్టిగా కేకలేస్తే పక్కింటి వాళ్ళు కూడా పరిగెడతారు. ఏ సందరం ఆ పక్క వీళ్ళు ఇక్కడ ఫ్లాట్ లో ఎవరో ఒకటి ఏదో లోపల ఏదో అరుపులు వినిపిస్తున్నాయని అంటారు కదా.
అవునండి,
మీరు సైలెంట్ ఉంటేనే కదా ఏది తెలియదు.
కరెక్ట్.
దాన్ని రేపని మనం ఏదో మనం ముద్రేసి దాని మీద మాట్లాడడం అనేది ఇన్నేళ్లుగా జరిగింది, ఇప్పుడు జరుగుతుంది అంటే ఎందుకో నాకు ఇది కొంచెం తేడాగా అనిపించి చెప్తున్నా అంతే.
అదేలే,
తేడాగా అనిపించి చెప్తున్నా. అండ్ వాళ్ళు ఎవరి గురించి నాకు తెలియదు. మేబీ ఇప్పుడు కూడా మన ఛాంబర్ కూడా దీని గురించి కనుక్కొని చెప్తాను అన్నారు. తొందరగా కనుక్కుంటే మంచిది, ఎందుకంటే ఒక అబ్బాయి కెరీర్ ఉంది అక్కడ. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో నాకు సంబంధం లేదు, ఇంకో కొరియోగ్రాఫరు, వాళ్ళు బాగుపడాలని కోరుకుని, నేను ఎవరైనా బాగుండాలని కోరుకుంటా.
అదే.
సో ఈ అబ్బాయి ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చి బాగున్నారు, మేబీ అతని మీద జలసీతో కూడా ఏమైనా చేస్తున్నారా, ఇప్పుడు వాళ్ళు అనుకున్నది దొరకనప్పుడు ఇంకొక యాంగిల్లో ప్లే చేస్తున్నారు కూడా మనకు తెలియదు.
ఆ అవకాశం కూడా ఉందన్న
ఛాన్స్ ఉంది. ఎందుకంటే నేను సైలెంట్ గా ఉండి ఉన్నట్టుండి రేస్ చేయడం అనేది నాకెందుకు అనిపించింది అలాగని.
అదేలేండి, అంటే 5-6 ఏళ్ళుగా
అప్పుడు యాక్చువల్గా అమ్మాయి కార్డు తీయించారంటారు, అమ్మాయి అసిస్టెంట్ గానే పనిచేస్తుంది అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీలో అబ్బాయి చూడని హీరోయిన్లు ఉంటారండి, ఆ అబ్బాయి చూడని కో ఆర్టిస్టులు ఉంటారా? చెప్తాను ఎగ్జాంపుల్. ఈ అమ్మాయిని ప్రత్యేకంగా వచ్చి మర్డర్ చేసే రేంజ్ లో బెదిరిస్తున్నారా అని చెప్తే అది ఎంతవరకు నిజం అనేది కనుక్కోవాలి మనం.
కనుక్కొని మాట్లాడాలి.
అదేలేండి.
కనుక్కోకుండా మనం ఊరికే దాని మీద మీడియా కానీ రకరకాల అపోహలు క్రియేట్ చేసి ఒకటి మాట్లాడితే, మీడియా నుంచి ఒకటి మాట్లాడితే అందరూ ఇదే నిజమేమో అనుకుంటారు తెలియని ప్రజలు.
అవునండి,
కదా. దాన్ని మనం తప్పుగా తీసుకెళ్ళకూడదు. కొన్ని ఛానల్స్ ఉన్నాయి చాలా రిజర్వ్డ్ గా, వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు ఫస్ట్. అవ్వనప్పుడే అది నిజం అని ఎవరన్నా చేస్తున్నప్పుడు అవునా కాదు తెలుసుకోవడం కన్ఫ్యూజ్ వేస్తారు ఒక్కోసారి. అంతే తప్పితే ఎవరికీ నిజాలు తెలియదండి. అండర్ గ్రౌండ్ ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. తెలియనప్పుడు క్లారిటీగా దాన్ని తీసుకోవడానికి ముందు ట్రై చేయాలి.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు ఛాంబర్ కూడా ఉదయం ప్రెస్ మీట్ దాని మీద అన్ని నిజాలన్నీ తేలుస్తాము.
పెట్టిందంట, అదే తేలిస్తే మనకు మంచిది. ఎందుకంటే మనం ఆలోచించాల్సిన ఒక కోణంలోనే కాదు కదా, రెండో కోణం కూడా నేను చెప్పడం. ఇన్నేళ్ళుగా పనిచేస్తున్న ఒక అమ్మాయి ఉన్నట్టు ఇంత పెద్ద ఇష్యూస్ చేసుకొచ్చి ఇది చేశారు అది చేశారు అని చెప్పడం అంటే, నేను యాజ్ ఎ ఉమెన్గా చెప్తున్నా, మనం ధైర్యం చేయకపోతే ఎవరు మనం చేయలేరండి. ఆ ఛాన్సే లేదు. ఛాన్స్ లేదంటే ఒకవేళ మీరు రాజీ పడ్డారంటే అది మీ కర్మ. మీరు ఏదో ఆశించి రాజీ పడి ఉంటారు అంతే, ఇన్నేళ్ళు అంతే కదా. ఆశించకపోతే ఎందుకు మనం రాజీ పడతాం?
అది ఇప్పుడు 5 ఏళ్ళు ఆవిడ కామ్ గా అంటే వర్క్ లో ఉండి
ఉందంటున్నారు, నాకు తెలియదు, ఉందంటున్నారు. ఉంది అనుకుంటే ఇన్నేళ్ళు ఎందుకు దీన్ని, అంటే ఇన్నేళ్ళు జరగని ఈ రభస ఈ రోజు ఎందుకు జరిగింది అంటున్నాను.
మరి మీ డాన్స్ యూనియన్ లో దీని మీద ఏం చర్చ జరగలేదండి?
నాది చెన్నై యూనియన్ అండి, హైదరాబాద్ కాదు.
ఓకే, బట్ స్టిల్ మీ ఫ్రెండ్స్ గానీ కొలీగ్స్ అందరూ మీతో పాటు కెరీర్ షేర్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు కదా, దీని మీద ఏ రకమైన చర్చ జరగలేదండి మీ?
అంటే జరుగుతుందండి. ఎందుకంటే ఈ అబ్బాయి గురించే కాదు, ఇంతకుముందు తీసుకుంటే పాతకాలంలో కూడా మనకు సలీం మాస్టర్ అని కొంతమంది ఉండేవాళ్ళు, కొంచెం అమ్మాయిల మీద కొంచెం ఫోకస్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. కానీ అలాంటి కేటగిరీ పనిచేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నేను చేయలేదండి, నాకు తెలియదు. సలీం మాస్టర్ ఉన్నప్పుడు ఫేడ్ అవుతున్నారు అప్పుడే. అప్పుడు ఆయన కూడా మాస్టరే, పెద్ద పెద్ద మాస్టర్లు ఉన్నారు. అంటే తప్పు చెప్పట్లే, ఆ లెజెండ్స్ కావచ్చు, ఎవరికో కొన్ని చెప్పలే అది ఉంటుంది ఇండస్ట్రీలో. ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చి మాస్టర్ అయినప్పుడు కూడా నేను మనం ఎంత జెన్యున్ గా ఉన్నా ఎక్కడో చోట ఫేస్ చేస్తుంటాం కొన్ని తలనొప్పులు. ఇప్పుడు సుమన్ గారు నేను సినిమాలు బావ బావ బామర్ది సినిమాలు చేసే ముందు ఒక సినిమా ఏదో సినిమా కూడా నన్ను రికమెండ్ చేశారు. సో వెళ్ళాము, వచ్చాము. ఆయన డైరెక్ట్ వచ్చి రూమ్ లో కూర్చొని నాకు స్టోరీ నేరేట్ చేశారు. జనరల్ గా జరుగుతున్నాయి కదా, మనం వింటుంటాం. ఉన్నట్టుండి అతను వేరే యాంగిల్లో మీరంటే నాకు ఇష్టం అండి అన్నట్టుగా మాట్లాడేస్తారు. మనకి ఇష్టం ఉంటే చేస్తాం, లేకపోతే నేను వెంటనే సూట్ కేసు సర్దేసుకొని ఒక ఫోన్ చేశాను, అన్న నేను వెళ్ళిపోతున్నాను సుమన్ గారికి, ఈ క్యారెక్టర్ నచ్చట్లేదు, ఇలాగంతా నా సినిమాలు చేసిన అవసరం లేదు అంటే ఏమవుతుంది, వెంటనే ఆయన ఫోన్ చేసి డోస్ ఇస్తారు. ఇప్పుడు హీరో మీద డిపెండ్ అయ్యేవాళ్ళు కదా డైరెక్టర్లు అంతా కూడా చాలా మంది.
అంతే కదండి.
ఆ తర్వాత మీరు నేను చెప్పానని సెట్ లో సాధిస్తూ, సెట్ లో నేను వర్క్ చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తూ నస పెట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఎంత 3 రోజులు వాడి నస ఉంటది, అయిపోతే నా దారి నేను వెళ్ళిపోతుంటా.
కానీ నా సాంగ్ హిట్ అయిందంటే మళ్ళా ఇంకొక డైరెక్టర్, ఇంకొక ప్రొడ్యూసర్ కూడా ఆ డైరెక్టర్తో నన్నే పిలిపిస్తారు.
<laughs>
ఇది తమాషా ఇండస్ట్రీలో. నీ దగ్గర నువ్వు నీ విషయం ఉంటే, నీ దగ్గర అంటే విషయం అంటే వర్క్, నా వర్క్ కోసం వాళ్ళు పిలిచారు, మన దగ్గర వర్క్ ఉంది, మన టాలెంట్ చూసి మనం పిలుస్తున్నప్పుడు మనం ఎవరు భయపడాలండి, ఎవరికి లొంగాలి మనం, అవసరమే లేదు కదా.
అవును, అంటే పట్టుదలగా ఉంటే తట్టుకోవచ్చు.
ఏమి కాదు. ఇంకోటి, వాళ్ళు టాలెంట్ ఉండి మంచి ఇదిగా ఉండి ఇంకేదో ఎదురు చూస్తే తప్పులు అవుతాయండి. ఇప్పుడు నేను కూడా ఇంకా పెద్ద సినిమాలు చేయాలి, ఏదేదో జరిగిపోవాలి, ఇంకా పెద్ద పెద్ద బంగ్లాలు కొనుక్కోవాలి, పెద్ద పెద్ద బెంజ్ కార్లో తిరగాలి, ఈ రేంజ్ లో నేను ఫీల్ అయితే ఇంకొకలా ఉంటుంది జీవితం. అది ఇష్టపడి చేసే జీవితం.
అవునండి.
కష్టమైనా మన నచ్చిన జీవితంలో బతకాలంటే ఇండస్ట్రీలో బతకచ్చు, బతకచ్చు. నేనే కాదు ఎవరైనా బతకచ్చు. అది వాళ్ళు ఇష్టపడితేనే, ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళు ఇష్టపడితేనే ఆ పని చేయగలరండి, ఇష్టపడకుండా చేయలేరు. అట్లా ఒకవేళ అందరు ఇలాంటి వాళ్ళే ఎదవలు ఉన్నారు, అందరు ఏదో వీళ్ళే ఉన్నారు అనుకున్నప్పుడు ఇండస్ట్రీకే రాకూడదు.
కరెక్ట్ కరెక్ట్, కరెక్ట్.
ఇండస్ట్రీకే రాకూడదు. నువ్వు కాంప్రమైజ్ అయ్యాలని వచ్చాడు, కాంప్రమైజ్ అయినప్పుడు మాట్లాడకూడదు. అంటే కాంప్రమైజ్ అవ్వాలని చెప్పట్లేదు, తప్పు చెప్పట్లే, నేను జనరల్ గా నేనేం మాట్లాడుతున్నానంటే మీరు ఆ మైండ్ సెట్ తో ఇండస్ట్రీలో దేనన్నా వదులుకుంటే పైకి వస్తాం అనుకుని రాకూడదు, దేన్ని వదులుకోకపోయినా పైకి వస్తామని రావాలి.
మీరు అలా చెప్పట్లేదు. చాలా బాగుంది, it's a good statement.
వస్తే మిమ్మల్ని ఎవరు తాగుతారు చూద్దాం. మీ దగ్గర స్కిల్స్ ఉంటే ఒక సినిమా హిట్ అయిందో లేదా చిన్న క్యారెక్టర్ మెప్పించగలిగితే డైరెక్టర్ కూడా జాలి పడతాడు, ఎంత మంచి అమ్మాయి. ఇంకో ఇప్పుడు సౌందర్య వీళ్ళందరూ ఇలా అంతా రాలేదండి.
మరి రాలేదా?
మరి ఇలాంటి గొప్ప గొప్ప నటులు కూడా ఉన్నారు ఇక్కడ.
అది మన కళ్ళ ఎదురుగుండానే
మన కళ్ళ నేను చూసేసాను, నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. అందుకు చెప్తున్నా, ఎందుకంటే మన చేతిలో ఉన్న విషయాన్ని దాన్ని స్పాన్ చేయడానికి ఏదైనా చేస్తే చేయొచ్చేమో, ఒకసారి అది కూడా ఆలోచిస్తే బాగుంటది అంతే.
కరెక్ట్, మంచి మాట చెప్పారు. జయమాలిని.